హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. మీరు ఈ స్టోరీ వింటే మీ జీవితం మారిపోవచ్చు. ఎందుకంటే నమ్మడం చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు మీరు ఈ పదాల్ని మీరు యూజ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ పదాలలో మీ జీవితం ఉన్నతంగా మారిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి, నమ్మండి యూనివర్స్ని. మీరు మార్నింగ్ 4 o'clock లేచి లేదా ఈవినింగ్ లేదా మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు ఈ పదాలని పదే పదే వాడుతూ ఉండండి. ఎందుకంటే ఇలా వాడినప్పుడు యూనివర్స్ తీసుకొని మీ కళ్ళ ముందు నీకు ఏదైతే కావాలనుకున్నావో అదే మీ కళ్ళ ముందు ఇస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? మీ సమయం ఇచ్చి స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ప్రతిజ్ఞ: ప్రతిరోజు మీ ఎద మీద చేయి వేసుకొని మెడిటేషన్ చేయండి ఇలా. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. మీ హృదయం మీద చేతులు పెట్టి నేను నా జీవితంలో అంత సవ్యంగా సంపూర్ణంగా ధనము మరియు సంపాదతో కూడినందున ఆ విశ్వానికి కృతజ్ఞతలు అని మీరు మార్నింగ్ మెడిటేషన్ చేయండి. విశ్వానికి నేను బద్ధుడనై ఉన్నందున నా సంపదకు సంబంధించి అన్నీ నాకు సమకూరినందుకు ధన్యవాదములు. ఇలా ప్రతిరోజు అనుకుంటూ పోతే మీకు పాజిటివ్గా ఎక్కువని మైండ్ సెట్ కలుగుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? నేను ఈ విశ్వంలో అనంత సంపదలకు అర్హులై ఉన్నందున ఆ మూల విశ్వ చైతన్య రూపమైన నేను ఈ విశ్వ సంపదను నిరంతరం ఆస్వాదిస్తున్నాను. నేను డబ్బును సంపదను నిరంతరము ప్రేమించుతున్నాను. నేను ఈ క్షణం సకల నెగటివిటీలను వదిలిపెడుతున్నాను. నేను ఈ క్షణము సకల పాజిటివ్స్ని మాత్రమే నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. నా ప్రతి అవసరము తీరుస్తున్న నా విశ్వానికి ప్రతి క్షణము నేను కృతజ్ఞుడనై ఉన్నాను. నేను నిరంతరము పరిపూర్ణముగా ఉన్నందుకు నాతో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్న ఈ చరాచర జగత్తులో ప్రతిదానికి కృతజ్ఞతలు. అలాగే నా ప్రతి అవసరము తీరుస్తున్న విశ్వ సంపదలకు అన్నిటికీ సర్వదా నా కృతజ్ఞతలు. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. మీరు 4:30కి మార్నింగ్ లేచినప్పుడు అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. డిస్టర్బెన్స్ లేకుండా చాలా ఈజీగా మెడిటేషన్ చేయవచ్చు.
రోజు మీరు ఇలాంటి పదాలు మీరు ఓన్గా క్రియేట్ చేసుకొని మీ జీవితంలో మీకు ఏమేమి కావాలి, మీకు ఎలాంటి లైఫ్ కావాలి, ఏ విధంగా ఉండాలి, మీ కోరికలను స్పష్టంగా ఒక పేపర్పై రాయండి. పదే పదే ఊహించండి. పాజిటివ్గా మాట్లాడండి. ఇప్పటి వరకు మీరు ఎన్ని నెగటివ్స్ మాటలు అన్నారో ఇలాంటివి పాజిటివ్గా, నెగటివ్ కన్నా పాజిటివ్గా ఎక్కువ మాట్లాడడం నేర్చుకోవాలి. మీరు డైలీ మార్నింగ్ ఒకసారి, సాయంత్రం ఒకసారి పడుకునే ముందు ఇలాంటి పదాలను వాడండి. ఎప్పుడు ఫ్రీగా దొరుకుతుందో మీకు అప్పుడు పాజిటివ్ వైపు మారండి. ఒక్కసారి ట్రై చేయండి, మీ జీవితం మారుతుంది ఖచ్చితంగా. ఇది నమ్మకం కావాలి మీకు. మూఢనమ్మకాలు ఇలాంటివి దీంట్లో ఏమీ లేవు. మీరు ఎలాగైనా చేయవచ్చు, మీరు ఏ విధంగా అయినా చేయవచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? మెడిటేషన్ పక్కా చేయాలి. కొంచెం మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. మీకు ఆలోచనలు, ఇన్నర్ మైండ్ మీకు అనుకూలంగా మీకు సెట్ అవుతుంది. మీకు ప్రతిదీ వాళ్ళు సహకరిస్తుంది. మీకు ప్రతి ఒక్కటి గైడెన్స్ కూడా ఇస్తుంది. అర్థమైందా? వినేటోళ్ళకు కొంచెం పిచ్చి అనిపిస్తుంది, కానీ వాళ్ళకి తెలియదు కదా ఇది నిజమా కాదా అనేది. సో నెగటివ్ని పట్టించుకోవద్దు. నీ పని నువ్వు చేయాలి, కానీ అందరి ముందు కాకుండా నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు చేయండి. ఎందుకంటే మనం చేసే పనిని ఎవరికి తెలియకూడదు. తెలిస్తే పిచ్చోళ్ళు అనుకుంటారు కాబట్టి. అర్థమైంది ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.